Hello friends, one more mini vlog. ఇది వచ్చేసి ఫ్రైడే అనమాట. ఫ్రైడే నా పూజ పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే అమ్మవారిని అయితే వేపాకులు పువ్వులతోనైతే అలంకరణ చేసుకున్నానండి.
ఇప్పుడు అక్కడి నుంచొని చిన్నది తీసి ఇంకా ఆపేయండి.
అత్తయ్య వచ్చేసి ఇక్కడ నా వీడియో తీస్తున్నారు.
అక్కడి నుంచొని.
ఈరోజు ఏంటంటే కామాక్షి అమ్మవారి
శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృతాయ నమః, ఓం వికృతాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః.
కామాక్షి అమ్మవారి కుందైతే దీపం పెట్టుకున్నానండి. నాకు ఇటు పెట్టాలా, మన సైడ్ పెట్టాలా, అటు పెట్టాలో చిన్న కన్ఫ్యూజన్ ఉంది. కానీ మన సైడే పెట్టుకున్నాను. అమ్మవారు మనకు చూసేటట్టుగా పెట్టుకోవాలన్నారు. ఇంకా అలానే పెట్టుకున్నాను. ఇంకా మా హారతి అంతా అయిపోయింది, పూజ అయిపోయింది, అష్టోత్తరాలు అన్నీ చదివేసుకున్నాను. ఇల్లంతా అయితే ధూపం కూడా వేసాను. ఇంకా అమ్మవారి దయ మనందరి మీద ఉండాలండి. ఈరోజైతే మహాలక్ష్మి అమ్మవారి కదండి అవతారం. అమ్మవారు అందరి మీద ఉండి అష్టైశ్వర్యాలు అన్నీ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఇంకా బయట ముగ్గులు అన్నీ అయితే ఈ రకంగా అయితే వేసుకున్నానండి. మీకు ఎలా నచ్చింది నా పూజా విధానం అంతా? సింపుల్గా అండి, ఎక్కువ హెవీ కాదు, సింపుల్గా అయితే చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః.